ఈ ట్రంప్ ఉన్నాడే కంపు లేపేశాడు. మన స్టాక్ మార్కెట్లకు హార్ట్ స్ట్రోక్ తెప్పించాడు. ఆయన ప్రకటనలకే లక్షల కోట్ల సంపద ఆవిరైపోతోంది. ఇక చేతల్లో దిగితే ఏమవుతుందో అనే గుబులు ప్రపంచ మార్కెట్లకి పట్టుకుంది. ఒక్క ప్రకటనతో వందల కంపెనీల నమ్మకాన్ని బ్రేక్ చేశాడు. ఒక్క సంతకంతో లక్షల మంది పెట్టుబడులకు ఎసరు తెచ్చాడు. ఇది శాంపులే, ముందుంది అసలు సినిమా అంటున్నాడు ట్రంప్. ఇంతకీ ట్రంప్ దెబ్బకి మన స్టాక్ మార్కెట్లు ఎందుకు కుదేలవుతున్నాయి? అసలు మార్చి 4న ఏం జరగబోతోంది?
మార్కెట్ చరిత్రలో బ్లాక్ ఫ్రైడే. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు భారీ నష్టాల్లో ముగిశాయి. అంతర్జాతీయ మార్కెట్ల నుంచి బలహీన సంకేతాలు, బ్యాంకింగ్, IT స్టాక్స్లో అమ్మకాల ఒత్తిడి కారణంగా సూచీలు భారీగా పతనమయ్యాయి. సెన్సెక్స్ 1400 పాయింట్ల మేర నష్టపోగా నిఫ్టీ 22,200 దిగువకు పడిపోయింది. దీంతో మదుపర్ల సంపద దాదాపు 10 లక్షల కోట్లకు పైగా ఆవిరైపోయింది. బ్యాంకుల క్వార్టర్ 4 ఫలితాలు బలహీనంగా ఉండొచ్చన్న అంచనాలతో మార్కెట్లు మటాషయ్యాయి. విదేశీ మదుపర్లు అమ్మకాలకు తెగబడినా ఇన్నాళ్లు దేశీ మదుపర్ల పెట్టుబడులతో మార్కెట్ నిలబడింది. కానీ 2 రోజులుగా ఎఫ్ఐఐల అమ్మకం మరీ ఎక్కువ అవడంతో ఇప్పుడు డిఐఐలో కూడా వేచి చూసే ధోరణి కొనసాగింది. ఉదయం 74,201.77 పాయింట్లతో నష్టాల్లో స్టాక్ మార్కెట్లు ప్రారంభమయ్యాయి. ఇంట్రాడేలో 73,141.27 పాయింట్ల వద్ద కనిష్టాన్ని తాకిన సూచి చివరికి 1,414.33 పాయింట్ల నష్టంతో 73,198.10 వద్ద స్థిరపడింది. నిఫ్టీ సైతం 420.35 పాయింట్ల నష్టంతో 22,124.70 వద్ద ముగిసింది. డాలర్తో రూపాయి మారకం విలువ 33 పైసలు కోల్పోయి 87.51 వద్ద ముగిసింది. సెన్సెక్స్ 30 సూచీలో హెచ్డిఎఫ్సి బ్యాంక్ మినహా మిగతా అన్ని షేర్లు నష్టాల్లో ముగిశాయి. Tech Mahindra, IndusInd Bank, Mahindra and Mahindra, Bharti Airtel, Infosys షేర్లు భారీగా నష్టపోయాయి. అంతర్జాతీయ మార్కెట్లో బ్రెంట్ క్రూడ్ బ్యారెల్ ధర $73 వద్ద ట్రేడ్ అవుతుండగా బంగారం ఔన్సు $2,874 వద్ద కొనసాగుతోంది. నష్టాలకు కారణాల్ని చూస్తే మెయిన్ రీజన్ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఇటీవల చేస్తోన్న ప్రకటనలు. తరచూ ట్రంప్ చేస్తోన్న సుంకాల ప్రకటన అనేక దేశాల్లో ప్రకంపనల్ని రేపుతోంది. ఇప్పుడు మార్కెట్లను కూడా షేక్ చేస్తోంది. కెనడా, మెక్సికోపై విధించిన టారిఫ్లు మార్చి 4 నుంచి అమల్లోకి వస్తాయని ట్రంప్ ప్రకటించడంతో మదుపర్లలో ఒక్కసారిగా భయం పెరిగింది. అంతేకాదు, లేటెస్ట్గా చైనాపై అదనంగా మరో 10% సుంకం విధిస్తానని ట్రంప్ ప్రకటించడము మార్కెట్లపై తీవ్ర ప్రభావం చూపింది. EU పైన 25% సుంకాలు వేస్తామని ప్రకటించారు. ఈ ప్రకటనలే మదుపర్లలో ఆందోళన పెంచాయి. ఈక్విటీ మార్కెట్లో విదేశీ సంస్థాగత మదుపర్ల అమ్మకాలు కొనసాగుతున్నాయి.
3.5 దశాబ్దాల కాలంలో ఈ స్థాయిలో మార్కెట్ పతనం కావడం ఇది రెండోసారి. సెప్టెంబర్ 1994 నుంచి ఏప్రిల్ 1995 మధ్య 8 నెలల కాలంలో కంటిన్యూగా మార్కెట్లు 31.4% పడిపోయాయి. ఇప్పుడు రికార్డును బ్రేక్ చేస్తూ మార్కెట్ హై రేంజ్ నుంచి ఇప్పటి వరకు 40 లక్షల కోట్లు ఆవిరైపోయాయి. దాదాపు విదేశీ మదుపర్లు 47,349 కోట్ల మేర అమ్మకాలు జరిపారు. ఇవాళ ఒక్కరోజే విదేశీ మదుపర్లు సుమారు 10,000 కోట్ల అమ్మకాలు జరిపినట్లు మార్కెట్ ట్రెండ్స్ చెప్తున్నాయి. ఇంతలా పతనం కావడానికి ట్రంప్ సుంకాల ప్రకటన ఓ కారణమైతే, రూపాయి రోజురోజుకు బలహీనపడ్డం మరో కారణం. ఇప్పటి వరకు లాభాల్లో ఉన్న విదేశీ సంస్థాగత మదుపర్లు సైతం రూపాయి బలహీనపడుతుండడంతో తమ ఆదాయం తగ్గొచ్చన్న ఆందోళనతో అమ్మకాలు జరిపారు. దేశీ సంస్థాగత మదుపర్లు గతంలో ఉన్నంత అగ్రెసివ్గా లేరు. మార్కెట్ పరిస్థితులపై అంచనా వేయడంలో వాళ్లు కూడా తడబడుతుండడంతో గత 2 నెలల నుంచి రోజువారీ లావాదేవీలు 30% మేర తగ్గిపోయాయి. ఈ మార్కెట్లపై ప్రతికూల ప్రభావం చూపిందని కామత్ లాంటి మార్కెట్ నిపుణుల అంచనా. ప్రభుత్వం రాబోయే ఆర్థిక సంవత్సరానికి సెక్యూరిటీ ట్రాన్సాక్షన్ ట్యాక్స్ అంటే స్టాక్స్ కొని అమ్మేప్పుడు వచ్చే పన్ను ఆదాయం 80,000 కోట్ల రూపాయలు వస్తుందని అంచనా కట్టింది. కానీ ఈ రేంజ్లో మార్కెట్లు పడిపోవడం కొనసాగితే 80,000 కోట్ల ఆదాయం సంగతి అటుంచి సగం కూడా వచ్చే అవకాశం లేదని నిపుణులు అంచనా కడుతున్నారు. ప్రభుత్వ రంగ సంస్థలైన ఎల్ఐసి, ఎన్టీపీసీ, ఎన్బీసీసీ, బీహెచ్ఈఎల్ లాంటి సంస్థలు భారీ ఎత్తున నష్టపోయాయి. IT, auto, metal, media రంగాలు తీవ్ర స్థాయిలో నష్టాలను చవిచూశాయి. తక్కువ రేటుతో ఎక్కువ షేర్లు కొనే స్మాల్ అండ్ మిడ్ క్యాప్ ఇన్వెస్టర్లు కూడా భారీగా నష్టపోయారు. Mid cap, small cap index పతనంతో దాదాపు 50 నుంచి 60% నష్టపోయారు. గతేడాది మన దేశంలో అత్యధికంగా 367 కంపెనీలు ఐపీఓకి వచ్చాయి. కానీ లేటెస్ట్ మార్కెట్ పరిస్థితులతో ఐపీఓకు రావాలనుకున్న కంపెనీలు వెనక్కు తగ్గాయి.